రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు వెలువడుతుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలు జిల్లాలో తన ఆధిపత్యాన్ని చాటుకుంది. బాపట్ల, వైఎస్ఆర్, తిరుపతి, ప్రకాశం, అనంతపురం జిల్లాలోని పలు ముఖ్యమైన స్థానాలను YSrcp కైవసం చేసుకుంది. బాపట్ల జిల్లా పిట్లవాడిపాలెం మండల పరిషత్ అధ్యక్ష స్థానాన్ని YSrcp విజయవంతంగా గెలుచుకుంది. వైఎస్ఆర్ జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ పదవిని YSrcpకి చెందిన రామగోవిందరెడ్డి కైవసం చేసుకున్నారు. ఈ విజయం పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపింది. తిరుపతి రూరల్ మండలం పరిషత్ అధ్యక్ష స్థానంలో YSrcpకి చెందిన మూలం చంద్రమోహన్ విజయం సాధించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం పరిషత్ అధ్యక్షురాలిగా YSrcp అభ్యర్థి ఆళ్ల సుబ్బమ్మ గెలుపొందారు. అనంతపురం జిల్లా పెనుకొండ నియోజకవర్గంలోని రొద్దం మండలం పరిషత్ అధ్యక్ష స్థానాన్ని YSrcp కైవసం చేసుకుంది. అలాగే రాయదుర్గం నియోజకవర్గంలోని కణేకల్ మండల ప్రజా పరిషత్ కోఆపరేటివ్ స్థానాన్ని కూడా YSrcp గెలుచుకుంది. ఈ ఎన్నికల ఫలితాలు రాష్ట్రంలో YSrcp పట్టును మరింత బలపరుస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఈ విజయాల పరంపర కొనసాగుతుందో లేదో వేచి చూడాలి.